హాయ్ అండి, hello, welcome back to our channel Andhra Pilla Radha Vlogs. So ఈరోజు మంచి యూస్ఫుల్ టిప్ మీ అందరితో కూడా షేర్ చేస్తున్నానండి. మనము సిలిండరు ఇలాగా పెట్టినప్పుడు దాని మీద దాని కింద ఇలాగా మార్క్స్ అనేవి పడుతూ ఉంటాయి కదండి, సర్కిల్ టైపు. సో అది ఎక్కడ పెట్టినా కూడా కంపల్సరీ కింద అయితే అలా సర్కిల్ టైప్ మనకి మార్క్ పడిపోతుంది, మనం గీసినట్లే అవుతుంది అనమాట, డ్రా చేసినట్లు అవుతుంది. సో అది ఎంత క్లీన్ చేసినా కూడా పోదండి, నార్మల్ క్లాత్తో కానీ ఏ లిక్విడ్ వేసినా కూడా పోదనమాట, ఎందుకంటే మొండి మరకలాగా ఉండిపోతూ ఉంటుంది. సో అది ఈజీ మెథడ్లో ఎలా క్లీన్ చేసుకోవచ్చో ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా లేట్ చేయకుండా మనమైతే వీడియో చూసేద్దాం. సో దీనికి కావాల్సింది ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్ అండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనం బేకింగ్ సోడా అండి, ఇంకొకటి వచ్చేసి లెమన్ అనమాట. ఓన్లీ లెమన్ బేకింగ్ సోడా ఉంటే కనుక చాలా ఈజీ అండి. బేకింగ్ సోడా మనకి క్లీనింగ్ పర్పస్కి బాగా యూజ్ అవుతుందండి. సో సింపుల్గా ఒక 1 లెమన్ తీసుకుని దాన్ని అయితే హాఫ్ కింద కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఓన్లీ 1 స్పూన్ మనకి బేకింగ్ సోడా లెమన్ మీద ఇలా స్ప్రెడ్ చేసేసేయండి. ఒక స్పూన్ వేసేసి ఎక్కడైతే మనకి ఈ సర్కిల్ టైప్ ఉన్నాయో ఈ మార్క్స్ అవన్నీ కూడా పోతాయండి. దాని మీద లెమన్ పెట్టేసి రబ్ చేసేసేయండి, చాలా ఈజీగా తొలగిపోతాయండి, అసలు శ్రమే పడక్కర్లేదు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మనం చేత్తో రబ్ చేయగానే కూడా పోతాయి అన్నమాట. నార్మల్గా ఏమైనా ఫ్లోర్ క్లీనర్స్ వేసినా కూడా ఆ మార్క్స్ అనేవి పోవండి అసలు మనకి. సో ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంకా మనకి లెమన్ 2 పీసెస్ కింద కట్ చేసాం కదా, 2 స్లైసెస్ కింద. సో ఒకటి అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకొకటి తీసుకుని దాని మీద కూడా సేమ్ బేకింగ్ సోడా అప్లై చేసేసి అది మొత్తం కూడా రబ్ చేసేస్తే చాలా నీట్గా అవుతుందండి. మీకు లైవ్లో చూపిస్తున్నా చూడండి, ఇక్కడ పోయిందంతా కూడా మనకి మెరూన్ కలర్లో వచ్చేస్తుంది చూడండి సైడ్కి, అంత బాగా మన కళ్ళ ముందే పోతుందండి అది. సో తర్వాత ఒక నార్మల్గా వెట్ క్లాత్ ఒకటి తీసుకుని దాన్ని బట్టి క్లీన్ చేసేసుకుంటే కనుక నార్మల్ ఫ్లోర్ లాగా అయిపోతుందండి, ఎక్కడా కూడా మార్క్స్ అనేవి ఉండదు. దాన్ని బట్టి క్లీన్ చేసేసుకుంటే కనుక నార్మల్ ఫ్లోర్ లాగా అయిపోతుందండి, ఎక్కడా కూడా మార్క్స్ అనేవి ఉండదు. సో మన ఇంట్లో ఎక్కడ చిన్న మార్క్ కనిపించినా మెయిన్గా మన లేడీస్ అనేది చాలా హడావిడిగా అయిపోతాం అనమాట. సో ఇక్కడ బాగాలేదు, ఈ ఫ్లోర్ మీద ఇక్కడ నీట్గా లేదు అని. సో ఈ టిప్ మీ అందరికీ కూడా యూజ్ అయింది అనుకుంటున్నాను, హెల్ప్ఫుల్ కూడా అవుతుందండి మీకు. సో మరిన్ని మంచి వీడియో.